వందనాలు. కూడిచ్చిన మీ అందరికీ కూడా నా యొక్క వందనాలు. ఈరోజు కొత్త కొత్త కనపడుతున్నాం, అంటే ప్రతి ఆధారం కనపడుతున్నాం, కానీ ఈరోజు కొత్తగా కొన్ని తలుగులు తలుగులు కనపడుతున్నాం. అయితే ఈరోజు మనం ఎందుకని ఇక్కడ కొత్త కొత్త బట్టలు వేసుకొని, బయట భోజనాలు తయారు చేసుకొని, చర్చి చుట్టూ లైటింగ్ వేసుకొని, చర్చిలో పెయింట్లు వేసుకొని ఇక్కడ కూర్చున్నాం చెప్పండి ఒకసారి. ఎందుకు కూర్చున్నాం ఇక్కడ ఈరోజు? ఈరోజు స్పెషల్ ఏంటి? స్పెషల్ ఏంటి ఈరోజు అంటున్నా? క్రిస్మస్ ఏనా? ఎవరు చెప్పారు క్రిస్మస్ అని ఈరోజు? ఈరోజు క్రిస్మస్ అని ఎవరు చెప్పారా అని అంటున్నాను. మీకు తెలుసా ఈరోజు క్రిస్మస్ అని? మీకు ఎవరైనా చెప్పారు ఈరోజు క్రిస్మస్ అని, డిసెంబర్ 25 క్రిస్మస్ అని? ఈరోజే ప్రత్యేకంగా డిసెంబర్ 25వ తారీఖు ప్రత్యేకంగా మనం పెట్టుకున్నామంటే, ఈ యొక్క 25వ తారీఖున సందర్భంగా ఎందుకు పెట్టుకున్నామంటే, ఆ రోజుల్లో దేవుడు చెప్పలేదు మనకు 25వ తారీఖు క్రిస్మస్ అని. నేను చెప్తున్నది ఏంటంటే, చరిత్ర పరంగా, బైబిల్ పరంగా, ఇతర లేఖనాల పరంగా క్రిస్మస్ ఏ రోజునంటే డిసెంబర్ 25. హల్లెలూయా. మీకు ఇప్పటికీ డిసెంబర్ 25 అంటే మన బంధువులు, పూర్వకాలంలో పెద్దలు అందరూ చేస్తూ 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 ఉండగా మనకు అలవాటైంది 25వ తారీఖు డిసెంబర్. కానీ 25వ తారీఖు మనం పండగ ఎందుకు చేసుకుంటున్నాం అనేది మనకి ఇప్పటికైతే తెలియదు. ప్రతి సంవత్సరం పండుగ వస్తుంది, మనం పండగ చేసుకుంటున్నాం అనే మాత్రం అదొక మాట మాత్రమే తెలుసు. కానీ 25వ తారీఖే ఎందుకు రావాలి, ఎందుకు పెట్టారనే ఆలోచన ఇప్పటి వరకు మన మైండ్లో కలగలేదు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, ఈరోజు మీ అందరికీ స్పష్టంగా లేఖన పరంగా, the history పరంగా, చరిత్ర పరంగా డిసెంబర్ 25వ తారీఖు క్రిస్మస్ అని మీకు అందరికీ తెలియజేయాలని నాకు చిన్న మనవి. ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క జీవితాల్లో ఎవరైనా అడిగినా కూడా క్రిస్మస్ 25వ తారీఖు అని మతోన్మాదులు, దేవునికి వ్యతిరేకంగా ఉన్న మతోన్మాదులు ఎంతో ఎంతో బెట్లు పెట్టుకుంటా, పోటీలు పెట్టుకుంటా, మీ దేవుడు మీకు చెప్పాడా, లేకపోతే మీ పాస్టర్స్ మీకు చెప్పారా 25వ తారీఖు డిసెంబరు క్రిస్మస్ అని ప్రశ్నించేవారు చాలా మంది ఉన్నారు. మిమ్మల్ని కూడా ప్రశ్నిస్తారు బయటికి వెళ్ళినప్పుడు. కాబట్టి మీరు చెప్పడానికి మీ దగ్గర సమాధానం లేదు అని నాకు ఆలోచన వచ్చింది. కాబట్టి నేను బైబిల్ ఉదయం బైబిల్ తీసి ప్రతి ఒక్కటి కొత్త నిబంధనలో వెతికినట్లయితే కొత్త నిబంధనలో కనపడ్డది. ఈ మూల కారణానికి డిసెంబర్ 25వ తారీఖు వాక్యంలోకి వెళ్దాం. డిసెంబర్ 25వ తారీఖు క్రిస్మస్ రోజు ఎలా వచ్చిందంటే, దీనికి ఒక యాజకుడు ఉన్నాడు. మీకు ఎవరికైనా తెలుసు చెప్పండి. ఒక యాజకుడు ఉన్నాడు. ఈ డిసెంబర్ 25వ తారీఖు క్రిస్మస్ పెట్టడానికి అతను మూలంగా వచ్చింది డేటు. ఆ యాజకుడు ఎవరో తెలుసా?
కొంచెం చెప్పాలి. ఎలిజబెత్ తెలుసు ఇంతకీ? ఎలిజబెత్ కన్న బిడ్డ యోహాను. యోహాను యేసుక్రీస్తు వారి కంటే 6 నెలల పెద్దవాడు. ఎన్ని నెలలు? 6 నెలల పెద్దవాడు. యేసుక్రీస్తు వారు 6 నెలలు పెద్దప్పుడు, అప్పుడు ఈ పూర్వకాలంలో మనకి ఇప్పుడైతే జనవరి 1 నుండి 30 వరకు ఇప్పుడు ఉంటాయి డేట్లు. కానీ అప్పట్లో ఏ ఏ క్యాలెండర్స్ ఉండేవి అంటే, అప్పుడు ఈ క్యాలెండర్, ఇప్పుడున్న క్యాలెండర్స్ అప్పుడు ఉండేవి కాదు. అప్పుడు మార్చి 15 నుండి స్టార్ట్, మార్చి 15 నుండి స్టార్ట్ అయ్యి మార్చి 30 వరకు ఎండ్ అయ్యేది ఆ సంవత్సరంలో అప్పటి కాలంలో ఉన్న క్యాలెండర్స్. కానీ పోప్ జూలియస్ అనే ఒక వ్యక్తి, పోప్ జూలియస్ అనే ఒక వ్యక్తి దేవుని మీద అమితమైన ప్రేమతో, దేవుని మీద భక్తితో, దేవుని మీద ఇష్టంతో, దేవుని మీద అపారమైన భక్తితో ఈ లోకానికి ఒక శకపురుషుడు పుట్టాడు, ఈ లోకానికి దేవుడు చెప్పిన విధంగా ప్రవక్త పలికిన మాటల విధంగా పుట్టాడు అని ఒక మాటను తన మనసులో తన హృదిలో అనుకొని ఏం చేశాడో తెలుసా? పోప్ జూలియస్ అనే వ్యక్తి ఏం చేశాడంటే క్యాలెండర్ను తయారు చేయడం మొదలుపెట్టాడు. ఎప్పుడైతే యేసుక్రీస్తు వారు రికార్డుల్లోకి ఎక్కాడో, ఎప్పుడైతే యేసుక్రీస్తు వారు సున్నతి పొంది పేరు పెట్టబడ్డ ఆ రోజు నుండి పోప్ జూలియస్ అనే వ్యక్తి క్యాలెండర్ తయారు చేయడం మొదలుపెట్టాడు. అదే క్యాలెండర్ ఇప్పుడు మనం చూస్తున్న క్యాలెండర్ జనవరి 1 నుండి జనవరి 30 వరకు క్యాలెండర్, జనవరి నుండి డిసెంబర్ 30 వరకు ఉండిద్ది. కానీ అప్పట్లో జనవరి ఉండదు, ఫిబ్రవరి ఉండదు, మార్చి ఉండదు, ఏప్రిల్ ఉండదు, ఏప్రిల్ ఉండదు, మార్చి ఉండదు. మార్చి 15 నుండి ఉండిద్ది. మార్చి 15 నుండి డిసెంబర్ 30 వరకు ఉండిద్ది. మనం క్లియర్గా చూసుకున్నట్లయితే అక్కడ జకరియా అనే యాజకుడు ఉండేవాడు. ఐడియా వచ్చింది ఇప్పటికైనా? జకరియా ఎలిజబెత్, జకరియా యాజకుడు, జకరియా యాజకుడు. ఈ యాజకుడు సంవత్సరానికి 24 మంది యాజకులు ఉంటారు. సంవత్సరానికి 24 మంది యాజకులు మార్చి 15 నుండి మార్చి 30 వరకు ఇతర యాజకులు ఆ మందిరంలో ఉంటారు, పనిచేస్తూ ఉంటారు ఇతర యాజకులు. ఈ జకరియా యాజకులలో 24 మంది యాజకులలో ఒకళ్ళు. అయితే క్లియర్గా అర్థం చేసుకుంటే మనకు స్పష్టంగా అర్థమైంది. జకరియా ఎవరు ఇప్పుడు అర్థమవుతుంది మీకు నేను చెప్పేది? జకరియా ఎవరు చెప్పాలి? జకరియా అనేది ఎవరు? యోహాను తండ్రి కాదు, నేను చెప్పేది చెప్పు. జకరియా యాజకుడు, యోహాను తండ్రి తర్వాత జకరియా ముందుగా యాజకుడు. సంవత్సరానికి ఒక మందిరానికి 24 మంది యాజకులు ఉంటే ఆ 24 మందిలో ఒక యాజకుడు జకరియా. ఈ యాజకుడు ఎన్నో నెలలో పనిచేస్తాడో తెలుసా? అబియా తేదీ అనే ఆ కాలంలో ఒక పేరు ఉండేది. ఏం తేదీ? అబియా తేదీ. అబియా అనగా 8వ తరగతి అని అర్థం. హల్లెలూయా.
అబియా తేదీ అనగా 8వ తరగతి అని అర్థం. ఈ 8వ తరగతికి చెందిన జకరియా యాజకుడు మార్చి 15 నుండి, ఈ జకరియా ఏం చేస్తాడంటే మార్చి 15 నుండి, అంటే ఇక్కడ ఉన్నది జూలై 1, జూలై 15 లోపు ఈ జకరియా యాజకుడిగా తన యాజకత్వాన్ని నిర్వహిస్తాడు ఆ యొక్క మందిరంలో. హల్లెలూయా. ఈ యాజకత్వాన్ని ఆ మందిరంలో జకరియా ఈ జూలై 1 నుండి జూలై 15 వరకు ఆ యాజకత్వాన్ని ఒక మందిరంలో చేస్తాడు. అయితే ప్రియమైన దేవుని బిడ్డలు, ఇక్కడ క్లియర్గా అర్థం చేసుకోవాలి మనం. చాలా టఫ్గా ఉండిద్ది ఈ చరిత్ర మనం అర్థం చేసుకోవాలంటే. ఆ జూలై 15 వరకు ఆ యాజకత్వాన్ని ముగించుకొని ఎక్కడికి వచ్చాడు? ఇంకా యాజకత్వం అయిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్తారు? ఇంటికే కదా వెళ్ళేది యాజకులు. ఇంటికి వెళ్ళిన తర్వాత గర్భం ధరించి ఉన్నది ఎవరు? ఎలిజబెత్. స్త్రీలకు బాగా తెలుసు. స్త్రీ గర్భం ధరించి ఉన్నదని ఎప్పటికి తెలుస్తుంది మనకు? చెప్పాలి మీరు. స్త్రీ గర్భం ధరించి ఉన్నదని ఎప్పటికి తెలుస్తుంది? నెల తర్వాత తెలుస్తుంది. స్త్రీ గర్భం ధరించి ఉన్నదని నెల తర్వాత తెలుస్తుంది. ఆ నెల తర్వాత ఎప్పుడు జకర్యాకు తెలిసిందంటే జూలై 15 ఇతను ఇంటికి వచ్చాడు. ఆగస్టు 15కి నెలైంది. ఆమె గర్భం ధరించిందని ఆగస్టు 15కి జకర్యాకు తెలిసింది. అప్పటి నుండి లెక్కేసుకోండి ఒకసారి. ఆగస్టు 15 నుండి ఇక్కడ 15 నుండి 6 నెలలు ముందుకు లెక్కేసుకుంటే మార్చి 15, ఇంకో సంవత్సరం అయిపోయిన తర్వాత మార్చి 15కి మరియా గర్భం ధరించి ఉంటుంది. హల్లెలూయా. ఆగస్టు 15 నుండి మార్చి 15కి మీరు ఎవరన్నా క్యాలిక్యులేటర్ చేసుకుంటే చేసుకోండి. ఆగస్టు 15 నుండి తిరిగి సంవత్సరం మారి ఆ మార్చి 15కి కరెక్ట్గా 6 నెలలు వస్తుంది. మార్చి 15కి కరెక్ట్గా 6 నెలలు వస్తుంది. మార్చి 15న మరియా గర్భం ధరిస్తూ ఉంటది. మరియా గర్భం ధరించింది. ఎలిజబెత్ 6 నెలల గర్భం ధరించి ఉన్నదని మరియాకి ఎవరు చెప్పారు? దేవదూత వచ్చి చెప్పింది, నీకన్నా ముందుగా ఎలిజబెత్ గర్భవతి అయి ఉన్నది, ఎలిజబెత్ 6 నెలల్లో ఉన్నది, ఆమె ఇంకా 3 నెలల్లో ఒక బిడ్డకు జన్మనిస్తుంది అని ఎలిజబెత్ మరియాకు తెలిపింది. 6 నెలల పెద్దోడు యోహాను అని తెలిపింది. 6 నెలలకు వచ్చి దేవదూత ఏమన్నది? నేడు ఈ లోకానికి రక్షకుడు పుడుతున్నాడు, అది నీ గర్భంలో నుండి ఈ లోకానికి రక్షకుడు పుడతాడు. పరిశుద్ధాత్మ వలనే కానీ మరి ఒక దేని వలన కూడా దేవుడు యొక్క పరిశుద్ధాత్మ వలన పుడతాడు కానీ వేరే దాని వలన దేవుడు పుట్టడు. మీ ఇద్దరి కలయిక జరగక ముందే దేవుడు పుడతాడు అని ప్రవక్త యెషయా గ్రంథంలో పలికిన విధంగానే మత్తయి సువార్తలో కూడా దేవదూత మరియాతో పలికింది. హల్లెలూయా.
మీరు ప్రశ్నలు అడగొచ్చు. మార్చి 15, ఆగస్టు 15 నుండి మార్చి 15 వరకు లెక్కేసుకోండి, 6 నెలలు వస్తుంది. మార్చి 15 నుండి ఇంకా 9 నెలలు లెక్కేసుకోండి, డిసెంబర్ 15 వస్తుంది. ఏ మగపిల్లలు ఎన్ని నెలలకు పుడతారు చెప్పాలి? మగపిల్లలు ఎన్ని నెలలకు పుడతారు? ఎన్ని నెలలకు పుడతారు? 9 నెలలకు పుడతారు. ఆడపిల్లలు 10 నెలలకు పుడతారు. 10 నెలలకి అంటే నెలలు నిండడం అని అంటారు. నెలలు నిండడం అని అంటే 10 రోజుల కన్నా తక్కువ ఉంటే నెలలు నిండడం అనరు. 10 రోజుల కన్నా ఒక రోజు ఎక్కువ ఉన్నా కూడా నెలలు నిండిన వ్యక్తి అని అంటారు. ఇప్పుడు మరియా గ్రంథంలో మన లేఖనంలో మీరు వినే ఉంటారు, మరియా నెలలు నిండిన తర్వాత కన్నదా, నెలలు నిండక ముందు కన్నదా? నెలలు నిండిన తర్వాత మరియా యేసుక్రీస్తు వారికి జన్మనిచ్చింది. మార్చి 15 నుండి లెక్క పెట్టుకుంటే డిసెంబర్ 15 వరకు కరెక్ట్గా 9 నెలలు వస్తుంది. కరెక్ట్గా 9 నెలలు. మార్చి 15 నుండి డిసెంబర్ 15కు 9 నెలలు. అప్పుడు నెల నిండి 10 రోజులు, ఈ యొక్క 15, డిసెంబర్ 15 10 రోజులు కలపండి. మరియా నెలలు నిండింది కదా, ఈ 10 రోజులు ఆ డిసెంబర్ 15 రోజులు కలిపితే ఎంత వస్తుంది? డిసెంబర్ 25వ తారీఖు యేసుక్రీస్తు వారి లోకానికి పాపలు రక్షించడానికి ఈ లోకానికి ఆవిర్భవించాడు. హల్లెలూయా. అందరు చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచాలి. హల్లెలూయా. క్లియర్ గా అర్థమైందా? కొంతమంది మతోన్మాదులు చెప్తుంటారు, దేవుడు ఎందుకు పుట్టాడు అంటే పాపుల కోసం పుట్టాడు, దేవుడు ఎలా పుట్టాడు అంటే పరిశుద్ధాత్మ వల్ల పుట్టాడు, దేవుడు ఎవరి ద్వారా పుట్టాడంటే మరియా ద్వారా పుట్టాడు, దేవుడు ఎప్పుడు పుట్టాడంటే చెప్పలేని పరిస్థితుల్లో ఈ కాలంలో యాజకులు ఉన్నారు, యాజకులతో పాటు విశ్వాసులు ఉన్నారు, విశ్వాసులతో పాటు నమ్మకస్తులు ఉన్నారు. ఎంతో విషయాలు తెలియకుండా, ఈ విషయాలు క్లియర్ గా తెలుసుకోకుండా, బైబిల్ని సరిగా తర్ఫీదు పొందకుండా చాలా ఏదో చల్లని పెత్తనాలను మైండ్ లో ఉంచుకొని, పక్క ఆలోచనలు అంత మైండ్ లో ఇమిడించుకొని ఏదేదో ఆన్సర్లు చెప్తుంటారు. వాక్యాన్ని తీసి చదివితే అర్థమైంది ఎన్నో తారీఖు దేవుడు పుట్టాడని అర్థమైంది. హల్లెలూయా. మీకు అర్థమవుతుంది, అర్థం కావట్లేదా? ఆగస్టు 15న ఎలిజబెత్ గర్భం ధరించి ఉన్నది. ఆగస్టు 15న ఎలిజబెత్ గర్భం ధరించి ఉన్నది. మార్చి 15న 6 నెలలు అయింది. మార్చి 15న మొదలుకొని మరియా గర్భవతి అయింది. డిసెంబర్ 15కు 9 నెలలు గడిచింది మరియా గర్భవతి అయి. అంటే మార్చి 15న గర్భవతి అయ్యి మళ్ళీ సంవత్సరం దాటి డిసెంబర్ ఈ 15కి 9 నెలలు నిండిన నెలలు నిండిన వ్యక్తి 10 రోజులు, 10 రోజులు డిసెంబర్ 15 కలిపితే 25, డిసెంబర్ 25 దేవుడు పుట్టాడు. హల్లెలూయా. ఇంకోటి చెప్పనా? పోపు జూలియస్ దేవుడు శకపురుషుడు ఈ లోకానికి పుట్టాడని, పాపుల రక్షకుడు ఈ లోకానికి ఆవిర్భవించాడని యెషయా గ్రంథంలో 53వ వచనంలో చెప్పిన విధంగా అతను ఈ లోకానికి పుడతాడు, ఈ లోకంలో హింసింపబడతాడు, ఈ లోకంలో ఆశ్చర్య కార్యాలు జరిగిస్తాడు, ఈ లోకంలో 33.5 సంవత్సరాలు దేవుని బోధ చేస్తాడు, దేవుడు ఈ లోకానికి ఖచ్చితంగా వస్తాడు, దేవుడు తన కుమారుడు పంపిస్తాడు చెప్పిన విధంగా ఆ మాటలు ఆ పాత నిబంధన గ్రంథాన్ని చదివిన పోప్ జూలియస్ దేవుడు పుట్టిన ఒక మాట చెప్తా వినండి. అప్పటి కాలంలో, ఎప్పుడైతే నాకైతే క్లియర్గా తెలియదు, కానీ అప్పటి కాలంలో లేఖనంలో ఉన్న విధంగా 8వ రోజున సున్నతి చేసి పేరు పెట్టేవారు. 9వ రోజున సున్నతి చేసి పేరు పెట్టేవారు. దేవుడికి కూడా, యేసుక్రీస్తు వారికి కూడా ఆ మందిరానికి, సమాజ మందిరానికి తీసుకెళ్ళి పేరు పెట్టించి సున్నతి చేయించి ఏం చేశారు? అదే రోజు అక్కడ మనకి ఇప్పుడున్న కాలంలో ఆధార్ కార్డులు ఉండేవి, అప్పుడు ఆధార్ కార్డులు ఉండేవి కాదు. ఒక రిజిస్టర్లో పేర్లు రాసుకొని పుట్టిన తేదీ వేసుకునేవారు. అప్పట్లో దేవుడు 8వ రోజున రికార్డుకి ఎక్కాడు. దేవుడు ఆ రిజిస్టర్లో ఎక్కాడు. 8వ రోజు అంటే ఇప్పుడున్న క్యాలెండర్ మనం చూసుకున్నట్లయితే, ఇప్పుడున్న క్యాలెండర్ జూలియస్ తయారు చేసిన క్యాలెండర్ జనవరి 1 నుండి జనవరి 30 వరకు కదా. ఇప్పుడు లెక్కేసుకోండి, డిసెంబర్ 31 30 వచ్చేది చెప్పాలి. 31 30 వచ్చేది 31, ఖచ్చితంగా 31 వస్తుంది. ఇప్పుడున్న క్యాలెండర్ చూసుకున్నట్లయితే 8వ రోజు దేవుడికి సున్నతి చేశారు. జనవరి 31 దాటిన తర్వాత 8వ రోజు 1వ తారీఖు వస్తుంది జనవరి. దేవుడు రికార్డుకి ఎక్కిన రోజు జనవరి 1. హల్లెలూయా. దేవుడు రిజిస్టర్లోకి ఎక్కిన రోజు జనవరి 1, అదే 8వ రోజు. జనవరి 1 నుండి వెనక్కి 8 రోజులు లెక్కేసుకోండి. ఇంకా ఒకసారి జనవరి 1 నుండి వెనక్కి లెక్కేసుకోండి. జనవరి 1వ తారీఖు, డిసెంబర్ 31వ తారీఖు, డిసెంబర్ 30వ తారీఖు, డిసెంబర్ 29వ తారీఖు, డిసెంబర్ 27, 28వ తారీఖు, డిసెంబర్ 28వ, 26వ తారీఖు, డిసెంబర్ 25వ తారీఖు లెక్కేసుకుంటే 8 రోజులు వస్తాయి. లెక్కేసుకోండి ఒకసారి. జనవరి 1 నుండి వెనక్కి లెక్కేసుకుంటే డిసెంబర్ 25 వరకు 8 రోజులు, డిసెంబర్ 25 నుండి జనవరి 1వ తారీఖు వరకు లెక్కేసుకుంటే 8 రోజులు. డిసెంబర్ 25న పుట్టిన దేవుడు జనవరి 1వ తారీఖున రికార్డులకు ఎక్కాడు. హల్లెలూయా. అర్థమైంది ఇప్పుడు నేను చెప్పింది? క్రిస్మస్ ఎప్పుడు? క్రిస్మస్ ఎప్పుడు చెప్పాలి? మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత లెక్కేసుకోండి. పూర్వకాలంలో క్యాలెండర్ ఎలా ఉంటాయంటే ఒకసారి నుండి పూర్వకాలంలో క్యాలెండర్లు మార్చి నెలలో జనవరి, ఫిబ్రవరి, ఏప్రిల్ నెలలు ఉండవు. అప్పుడు హిబ్రూ క్యాలెండర్ ఉండేది. హిబ్రూ క్యాలెండర్ ఉండేది. మార్చి 15 నుండి స్టార్ట్ అయింది, డిసెంబర్ 30 వరకు ఎండ్ అయింది. మార్చి 15 నుండి. అప్పట్లో నెలకు 15 రోజులే ఉండేది, 30 రోజులు కూడా కాదు. ఇప్పుడు నెలకు 30 రోజులు, అప్పుడు నెలకు 15 రోజులు. అందుకే ఆ యాజకులు నెలకు ఇద్దరు అన్నారు. మనం ఈ కాలంలో ఉన్నాం కాబట్టి మనం నెల అంటున్నాం. 15 రోజులకు ఒకళ్ళు, నెలకు ఇద్దరు, సంవత్సరం 24 మంది యాజకులు ఆ సమాజ మందిరంలో పనిచేసేవారు. హల్లెలూయా. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనల్ని ఎవరైనా అడిగినా కూడా ఎంతో ఎంతో మనకు దేవునికి వ్యతిరేకంగా అయిష్టంగా పనిచేస్తున్న వ్యక్తులు, అయిష్టంగా వ్యతిరేకంగా ఉన్న వ్యక్తులు, దేవుని దూషించే వ్యక్తులు ప్రతి ఒక్కరు ప్రశ్నిస్తూ ఉంటారు మనల్ని. మీరు పండగ చేసుకుంటారు, ఎవరు చెప్పారు మీకు పండగ ఈ రోజు అని? మీరు చెప్పాలి.
ఈ యొక్క క్లియర్గా మీరు అర్థం చేసుకుంటే ఖచ్చితంగా మీరు చెప్తారు. అప్పట్లో 15 రోజులే నెలకు, మార్చి నుండి స్టార్ట్ అయింది. కాబట్టి దేవుడు ఈ లోకానికి ఎందుకు వచ్చాడంటే ఇంకా క్లియర్గా ఒక రెండు మాటలు చెప్పి నేను ముగిస్తాను. ఈ వాక్యం నేను ఎందుకు చెప్పాలంటే వాక్యపరంగా నేను చెప్తాం అనుకోలేదు. మామూలుగా the history పరంగా మీకు 25వ తారీఖు క్రిస్మస్ అనేది మీకు తెలియజేయాలనే ఆ ఉద్దేశంతో మాత్రం మీకు తెలియజేశాను. మీకు క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. అర్థం కాకపోతే తర్వాత అయినా వచ్చి క్లియర్గా అడిగి మీ యొక్క లెక్కల ప్రకారం మీరు లెక్కేసుకున్నా కూడా యాజ్ అదే లెక్క వస్తుంది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ఈ లోకానికి ఎందుకు వచ్చాడంటే పాపను రక్షించడానికి వచ్చాడు. హల్లెలూయా. దేవుడు ఎలా పుట్టాడు? పరిశుద్ధాత్మ వలన పుట్టాడు. దేవదూత అనిద్ది ఏమని అనిద్దంటే, నేడు రక్షకుడు ఈ లోకంలో పుట్టి ఉన్నాడు. దేవుడు ఎలా పుట్టాడంట? పరిశుద్ధాత్మ వలనే కానీ మరి యొక్క దేని వలన కూడా దేవుడు పుట్టలేదు అని దేవదూత చెప్పారు. ఎవరికి చెప్పారు? ఎవరికి చెప్పారు? అప్పట్లో గొల్లలకు చెప్పారు, మరియకు చెప్పింది, ఆ యోసేపుకు చెప్పింది. ప్రతి ఒక్క బెత్లెహేములో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఇంకొక విషయం మీకు తెలియాల్సిన విషయం ఏంటంటే, చాలా ఇంపార్టెంట్ విషయం. అప్పట్లో దేవుడు పుట్టక ముందు చుక్కలు కదిలేవి కాదంట. ఇప్పుడు చుక్కలు పడుతున్నాయి చూస్తున్నాం, చుక్కలు కదిలేవి చూస్తున్నాం. కాబట్టి అప్పట్లో దేవుడు పుట్టక ముందు చుక్కలు కదిలేవి కాదంట. దేవుడు ఎప్పుడైతే ఆ పశువుల పాకలో పశువుల తొట్టిలో పుట్టి, ఆ పుట్టిన సెకండ్, ఆ సెకండ్ మినిట్స్లలో కూడా ఆ చుక్క కదలడం మొదలు పెట్టిందంట ఆ రోజు. హల్లెలూయా. అందరు చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచాలి. అంతరిక్షాన్ని కూడా దేవుడు మార్చగల మహనీయుడు. అంతరిక్షాన్ని కూడా దేవుడు తారుమారు చేయగల గొప్ప దేవుడు. దేవుడు ఎప్పుడైతే ఆ తొట్టిలో పుట్టి ఆ తొట్టిలో పడుకోబెట్టారో స్పాట్ మినిట్ లో చుక్క కదలడం మొదలు పెట్టింది. ఎందుకు కదలడం మొదలు పెట్టింది? జ్ఞానులకు గొల్లలకు దేవుడు ఎక్కడ ఉన్నాడో దారి చూపించడానికి మొదలు పెట్టింది ఆ చుక్క కదలడం. హల్లెలూయా. యెషయా గ్రంథంలో అంటారు, ఎంత ఏమని అంటారంటే 53వ వచనం చదువుతున్నా, ఇలా చదవండి. యెషయా గ్రంథము 53వ అధ్యాయం, యెషయా గ్రంథం 53వ అధ్యాయం ఫస్ట్ నుంచి.
మేము తెలియజేసిన సమాచారము
మేము తెలియజేసిన సమాచారము ఎవరు నమ్మెను?
ఎవరు నమ్మెను? యెహోవా బాహువు ఎవనికి బయలుపరచబడును?
యెహోవా బాహువు ఎవరికి బయలుపరచబడును?
లేత మొక్క వలన
లేత మొగ్గవలెను ఎండిన భూమిలో మొలిచిన మొగ్గ వలెను అతడు ఆయన యందు పెరిగెను, అతనికి స్వరూపమైనను సొగసైనను లేదు.
ఎండిన భూమిలో మొలిచిన మొక్క వలన అతడు అతనికి రూపమైన
మనం అతనిని చూసి అపేక్షించినట్లుగా అతని యందు రూపం లేదు. అతను తృణీకరింపబడిన వాడును, ఆయన మనుషుల వలన విసర్జించు వాడును, వ్యసనగ్రాంతులుగాను వ్యాధులను అనుభవించు వాడుగాను, మనుషులు చూడనొల్లని వానిగా ఉండెను. ఆయన తృణీకరింపబడిన వాడు కనుక మనం అతనిని ఎన్నుకోకపోతిమి. హల్లెలూయా. అంత అవసరమైన మన కోసం అంత అవసరమైన ఆయన ఎలా ఉన్నాడంట? ఎలా ఉన్నాడంట? ముందు లేత మొక్క వలె ఉన్నాడంట దేవుడు. కానీ లేత మొక్క ఎలా అయింది చివరికి? తన చర్మం మీద, తన ఒంటి మీద చిటికెడు కండ, అది చిటికెడు కండ కూడా లేకుండా చీల్చి కొట్టారు. చిటికెడు కండ కూడా లేకుండా చీల్చి కొట్టారు దేవుడు. అసలు ఎందుకు పుట్టారంటే, ఎవరి కోసం పుట్టారంటే, కేవలం దేవుడు అంటున్నాడు, రోగులకు మాత్రమే వైద్యులు అవసరం కానీ ఆరోగ్యవంతులకు వైద్యులు అవసరం లేదు అని అంటున్నాడు. హల్లెలూయా. ఎవరి కోసం పుట్టాడంట దేవుడు? చెప్పాలి, ఎవరి కోసం పుట్టాడు? రోగుల కోసం దేవుడు పుట్టాడు. రోగాలంటే మనకు వచ్చే జ్వరాలు, జలుబులు, దగ్గులు, వాంతులు అవి కాదు. రోగాలంటే మనం చేసే పాపాలు కూడా ఒక రోగాలే. మనం ఆలోచించిన విధానాన్ని బట్టి ఉంటుంది ఆ రోగాలు ఎలా ఉంటాయో. మనం చెడు వ్యసనాలకు పాలైనప్పుడు దేనికి పాల్పడతాము? రోగాలకే పాల్పడతాం. కాబట్టి దేవుడు ఎందుకు వచ్చాడంటే ఈ లోకానికి? పాపుల కొరకు ఈ లోకానికి నేను వచ్చాను అంటున్నాడు. పాపుల కొరకే కానీ మరి ఎవరి కొరకు నేను రాలేదంటున్నాడు. దేవుడు ఒక మాట అంటున్నాడు, ఈ లోకంలో చాలా మంది నన్ను ఎరగకుండా, నేను వారికి దగ్గరగా ఉంటున్నా కూడా, వారికి సమీపంగా ఉంటున్నా కూడా నన్ను వారు గుర్తించలేకపోతున్నారు. కాబట్టి ఈ లోకానికి నా కుమారుడిని పంపిస్తాను. నా కుమారుడి వల్ల ఈ లోకంలో, ఈ లోకం అంతటా కూడా మారుతుంది. నా కుమారుడి త్యాగం వల్ల ఈ లోకం మారుతుందని దేవుడు యేసుక్రీస్తు వారిని ఈ లోకానికి పంపించాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు వల్ల ఎంతమంది మారారో తెలుసా? దేవుడు ఈ లోకానికి రావడం వల్ల ఎంతమంది మారారో తెలుసా? దేవుడు ఒక వ్యక్తికి ఒక వ్యక్తికి మనము ఒక పుట్టుకని ఇస్తున్నామంటే ఆ పుట్టుక ఒక 10 మందికి సహకారంగా ఉండాలి కానీ ఒక 10 మందికి దుఃఖకరంగా ఉండకూడదు. దేవుడు ఈ లోకంలో పుట్టడం వల్ల కొన్ని కోట్ల మందికి మంచి జరిగింది. హల్లెలూయా. కొన్ని కోట్ల మందికి, కొన్ని కోట్ల కోట్ల మందికి దేవుడు పుట్టడం వల్ల ఈ యొక్క లోకాల్లో మనుషులందరికీ రక్షణ కలిగి ఉంది. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఇప్పుడున్న కాలంలో మతోన్మాదులు ఏమంటుంటారంటే, దేవుడు మామూలుగా శారీరకంగా భౌతికంగా చెప్పాలంటే ఒక మనిషి మనిషి కలిస్తేనే కానీ ఒక బిడ్డకు జన్మాన్ని కలిగించలేము అని డాక్టర్లు భౌతికంగా శాస్త్రవేత్తలు చెప్తుంటారు. కానీ మనకు క్లియర్గా లేఖనం చెప్తుంది ఏంటంటే దేవుడు పరిశుద్ధాత్మ వలన పుట్టాడు. యోసేపు మరియ కలవక ముందే మరియ గర్భం ధరించి ఉందని లేఖనం మనకు తెలియజేస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు ఎలా పుట్టాడంటే పరిశుద్ధాత్మ వలన పుట్టాడు కాబట్టి దేవుడు అయ్యాడు. హల్లెలూయా. దేవుడు పరిశుద్ధాత్మ వలన పుట్టాడు కాబట్టి దేవుడు అయ్యాడు. ఇద్దరు కలయికల వల్ల పుట్టింటే దేవుడు కాడు, పాపం వలన పుట్టినవాడే అయ్యేవాడు. దేవుడు ఏది చేసినా కూడా ముందస్తుగా ఒక ఆలోచించి ఒక పని చేస్తుంటాడు. మనం ఎంతగా ప్రార్థన చేస్తున్నా మన ప్రార్థన ఆలకించట్లేదు. ఎందుకో తెలుసా? దేవుడు ఆలోచిస్తుంటాడు, నీకు తగిన సమయంలో నువ్వు ప్రార్థన చేసిన వెంటనే నీకు నేను కార్యం జరిగిస్తే నన్ను మర్చిపోతారని దేవుడు ఆలోచించే ఆ కార్యాన్ని లేటుగా మీకు అందిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, నేను చెప్పే మాట ఏంటంటే ఇప్పటిగా నేను చెప్పిన వాక్యం అంతటి కూడా మీ అందరికీ అర్థమైందని నేను ఆశిస్తున్నాను. అతను పుట్టిన తేదీ 25వ తారీఖు. అతను పుట్టిన తేదీ 25వ తారీఖు. రెండు రీజన్లు చెప్పాను మీకు. ఆ పోప్ జూలియస్ తయారు చేసిన క్యాలెండర్ పరంగా 25వ తారీఖు అని నిరూపించాను. అదేవిధంగా అప్పట్లో ఉన్న హిబ్రూ క్యాలెండర్ పరంగా మార్చి 15న స్టార్ట్ అయిన క్యాలెండరు ఆ డిసెంబర్ 35, డిసెంబర్ 30న ఎండ్ అయ్యే క్యాలెండరు మీకు క్లియర్గా చూపించాను. ఆ డిసెంబర్ 30 మార్చి 15 క్యాలెండర్ ఇప్పుడున్న క్యాలెండర్కి తేడా ఉంది కాబట్టి ఆ మార్చి ఉన్న క్యాలెండర్ మనం లెక్కించినట్లయితే డిసెంబర్ 25వ తారీఖున దేవుడు జన్మించాడని క్లియర్గా మీకు చెప్పాను. మీకు అందరికీ అర్థమైందని నేను ఆశిస్తున్నాను. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎవరైనా అడిగినా కూడా మనం ఇదే మాట చెప్పాలి, డిసెంబర్ 25 అని చెప్పాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఈ వాక్యం దేవుడు మీ యొక్క వినికిడిలో ఫలించి నూరంతలుగా ఫలింపజేయును గాక. ఆమేన్.